నమస్తే, AV NEWS కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్స్ లో ఏర్పాటు చేసిన డిస్ట్రిక్ట్ డే కేర్ క్యాన్సర్ సెంటర్లను వర్చువల్ గా సంగారెడ్డి మెడికల్ కాలేజీ నుంచి ప్రారంభించిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా క్యాన్సర్ కేసులు ప్రమాదకరంగా పెరుగుతున్నాయి. మన రాష్ట్రంలో ఏటా యాభై ఐదు వేలకు పైగా కేసులు నమోదవుతున్నాయి.
Everyone to join us with applause and enthusiasm.
Sir sir ఒక్క ఫోటో సార్.
Acha, we have an M O U. Come on. We have the M O U.
Ma'am ma'am ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
ఓకేనా? Come on.
అన్న కొద్దిగా
Lavanya, come.
ఒక్క నిమిషం.
ఓకేనా? Okay, thank you.
Languages University to come forward to sign the M O U. As the dignitaries proceed with the signing, let us all witness this historic moment, which will pave the way for innovative partnerships and remarkable achievements. Ladies and gentlemen, please join me in applauding the remarkable collaboration. All of us, as we witness the virtual inauguration, this marks
ఏం కావాలి ఇప్పుడు చదివేది?
వారు గ్రాడ్యుయేట్ అయిపోయేటప్పుడు they will also have learned one language which will be valuable for them in finding job opportunities abroad. దీనికి మనకు embassies of Japan and embassies of Germany are very keen to partner. They will be reaching out through E F L U also. And ఈ రోజు దానికి ముందు తీసుకెళ్ళడానికి we have got with us our registrar from E F L U, Doctor Professor Hariprasad garu, and we are very thankful. So this is a very happy momentous occasion, and I really wish మన నర్సింగ్ స్టూడెంట్స్ కూడా ఈ అవకాశం మీరు తీసుకొని, it will be very good if you can pick up these foreign languages, ఎందుకంటే ఫారెన్ కంట్రీస్లో కెరియర్ ఆపర్చునిటీస్ చాలా బాగుంటుంది. Pay scales are much higher and there's a lot of potential ahead for you. So with this, I would like to congratulate uh, D M E Garu and his team for uh, coming forward and uh, to uh, organize this uh, wonderful program.
And uh, uh, I would like to immensely thank uh, the Honorable Minister Health for his uh, unwavering support and guidance in all these uh, innovations.
చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్రధానంగా విద్యావంతులు, వైద్య రంగంలో ఉన్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలే కానీ, పాత్రికేయ మిత్రులే కానీ, క్యాన్సర్ అనేది ఎన్సిడిలో చాలా ప్రమాదమైనది. ఈ మధ్యనే మా ప్రభుత్వం క్యాన్సర్ ఏ రకంగా నివారించాలి, దాని ప్రమాదాలు ఏ రంగంలో నూరి దత్తాత్రేయ గారిని advisor to the government with regard to fighting the cancer, preventing the cancer, elimination of cancer, దానికి సంబంధించి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు నూరి దత్తాత్రేయని ముప్పై ముప్పై ఐదేళ్ళు అమెరికా సేవలు అందించిండ్రు. వారి సేవలు తీసుకోవాలి ఈ రంగంలో అని చెప్పి వారికి అడ్వైజర్గా మా శాఖకు ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించి అడ్వైజర్గా నియమించడం జరిగింది. వారు చాలా చక్కగా వివరించారు ఏ రకంగా ఏ స్థాయిలో ఉంది. ప్రధానంగా ఏ కొన్ని గ్రామీణ ప్రాంతంలో చాలా ముఖ్యమైనది ఇది. అవగాహన లోపం, అది అర్థమయ్యే లోపల ఆ కాలం గడిచిపోవడము, సెకండ్ స్టేజ్కు రావడము, తర్వాత కీమోథెరపీ కీమోథెరపీ కానీ రేడియేషనే కానీ పడకల ప్రత్యేకమైన క్యాన్సర్కు సంబంధించి, దాంతో సహా ఆంకాలజీ డిపార్ట్మెంట్ నిమ్స్ ఉన్నది. రాబోయే కాలంలో రేడియేషన్ థెరపీ అనేది క్యాన్సర్ కేర్ సెంటర్స్ వరంగల్, సంగారెడ్డి, ఖమ్మము, మహబూబ్ నగర్ లాంటి ప్రాంతంలో బంకర్తో కూడిన సర్వీసెస్ అందియాలి, కేర్ అందియాలి, ట్రీట్మెంట్ అందియాలి అని చెప్పి ప్రభుత్వానికి ఒక. అదే రకంగా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్స్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి జిల్లాలో ప్రతి గ్రామానికి ఈ వెహికల్స్, ఈ వాహనాలు పోవాలి. ప్రతి కుటుంబాన్ని స్క్రీన్ చేయాలి. ఓ కంప్లీట్ డాటా అనేది కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంటు హైదరాబాద్లో ట్రీట్మెంటు, తర్వాత పాలియేటివ్ కేరే కానీ దానికి సంబంధించి పది బెడ్లు, కీమోథెరపీకి పది బెడ్లు. ప్రొద్దున్నే ఆ పేషెంట్ ఆ జీజీహెచ్కి వచ్చి తన ట్రీట్మెంట్ తీసుకొని అది ఈరోజు యాభై ఐదు వేల మంది పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర. రాబోయే కాలంలో డెబ్బై డెబ్బై ఐదు వేలకు పోవచ్చు. అది ప్రమాదకరము, అది మంచి సంకేతము కాదు. కానీ దాన్ని మనం నివారించాలి, అరికట్టాలి. క్యాన్సర్కు అన్నింటిలో ముఖ్యమైన ముఖ్యమైనది ఏంటి అంటే స్క్రీనింగ్. స్క్రీనింగ్ అనేది అన్ని రోగాలలో అన్నిట్లో ముఖ్యమైనది screening. Screening of every family is the most important issue, and that has to be based on mobile, through mobile vehicles with equipment, with technicians. రాబోయే కాలంలో ప్రతి జిల్లాకు ఒక మొబైల్ వెహికల్ని ఏర్పాటు చేస్తాం. ఎలాగైతే డే కేర్ క్యాన్సర్ సెంటర్స్ వచ్చాయి ఇరవై పడకలతోటి, అదే రకంగా బంకర్స్ని ఏర్పాటు చేస్తాము. రాబోయే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఈ అంశాన్ని అడ్రస్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ప్రత్యేక శ్రద్ధ ఉంది ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ పైన మనము తీక్షణంగా.